ఈ ఇయర్ ఏప్రిల్ లో మేము రిలీజ్ చెప్పే ఉస్తాద్ భగత్ సింగ్ అది ఒక సెన్సేషన్ అది ఒక వేవ్ అది ఓజీ చేసిందో మీకు తెలుసు దాన్ని దాటి సెన్సేషన్ అయ్యే సినిమా అది మేము బలంగా నమ్ముతున్నాం ఆ కంటెంట్ లో ఉన్న విషయం అలాంటిది అది ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ ట్వంటీ సిక్స్ ఏప్రిల్ ఫస్ట్ సెకండ్ వీక్ ఫస్ట్ వీక్ డేట్ ప్లాన్ చేస్తున్నాం ఆ డేట్ మీ ముందర అఫీషియల్ అనౌన్స్ చేయాలని చెప్పి ఏదైతే మిస్ అయ్యామో అది అది ఆ డేట్ మీకు అనౌన్స్ చేయాలని చెప్తున్నా దాన్ని స్కేల్ కానీ హరిశంకర్ గారు ప్రేమించి చేసింది కానీ ఆయన అలా వాళ్ళ ఇచ్చే ట్రిబ్యూట్ కానీ యాజ్ ఎ ప్రొడ్యూసర్ మా స్టార్ ట్రిబ్యూట్ గాని అందరి ఎనర్జీస్ మొత్తం ఉస్తాద్ భగత్ సింగ్ ట్వంటీ సిక్స్ ఏప్రిల్లో ఉస్తాద్ భగత్ సింగ్ ఎరక్ కొట్టేస్తున్నాడు రికార్డులు అన్ని తన వైపు తిప్పేసుకుంటున్నాడు టోటల్ రికార్డ్స్ ఇక ఒకటే ఒకటి ఉంటుంది ఏది మాట్లాడినా ఏ జిల్లా మాట్లాడినా ఏం మాట్లాడినా రికార్డ్స్ ఓన్లీ ఆన్ ఉస్తాద్ భగత్ సేమ్ అది ట్వంటీ సిక్స్త్ ఏప్రిల్కి రాబోతుంది జస్ట్ అప్డేట్ ఇద్దామని చెప్పి మీకు ఇంకొకసారి నేను మైక్ తీస్తున్నాను థ్యాంక్ వెరీ మచ్ థ్యాంక్ రవి గారు ఫర్ ద సూపర్ Harishankar Gargaroo, waiting for your, for your film. film and and powers your